లేక ఇలలో నా ఏకాంగము నెరవేరదు. ఆహా మారే మారేడు దళములో కరిగే టెంకాయలు.
గంధము పూయరుగా పన్నీరు గంధము.
శ్రీ కాద్రి లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. కపిలాక్షం గరుత్మంతం సువర్ణ సదృశ ప్రభుం దీర్ఘబాహుం బృహస్కందం వందే నాగాంగభూషణం. శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నారసింహస్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలలో బృహత్సవములలో ఈ యొక్క బ్రహ్మ గరుడ సేవ సాక్షాత్తు బ్రహ్మచే నిర్వహించబడేటువంటి ఈ యొక్క బ్రహ్మ గరుడ సేవ చాలా ఉత్కృష్టమైనది. ఈ యొక్క గరుత్మంతుల యొక్క ప్రాశస్త్యం ఏమిరా అంటే, సాక్షాత్తు గరుత్మంతుల వారు ఈ యొక్క ఆదిశేషులు అందరినీ కూడా శేష వంశాన్నే నాగాభరణములుగా ధరించినటువంటి యొక్క మహనీయుడు. గరుత్మంతుల యొక్క చూపు పడిన వెంటనే నాగ దోషములన్నీ కూడా నివృత్తి అవుతాయని చెప్పి శాస్త్రం చెబుతూ ఉంది. ఈ యొక్క గరుడ సేవలో ఖాద్రి లక్ష్మీ నారసింహస్వామి వారి యొక్క సేవలో ఈ రోజున గరుత్మంతుల వారు పునీతులవుతున్నారు. సాక్షాత్తు గరుత్మంతుడే శయనంగా, వాహనంగా, ఉత్సవంగా, ఛత్ర చామరాలుగా అన్ని విధాలుగా అయినటువంటి ఈ యొక్క వాహనము చాలా ప్రశస్తమైనది. ఒకే వాహనంలోనే స్వామివారికి ఇన్ని వసతులు సమకూర్చేటువంటి ఏకైక వాహనం గరుత్మంతుల వారు. ఆ యొక్క గరుత్మంతుల వారి యొక్క వాహనంపై ఉండేటువంటి ఆ యొక్క నారాయణ.
శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి గోవింద గోవింద. ఈ సంవత్సరం శ్రీవారి బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈ రోజున ఆరో రోజు జరుగుతుంది. అదేవిధంగా కొన్ని వేల మంది జనాలు ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఒక్క బ్రహ్మోత్సవంలో భాగంగా ప్రతిరోజు కూడా శ్రీవారిని దర్శించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజున బ్రహ్మగరుడ సేవ జరుగుతుంది ఆరో దినం. ఒకవేళ చుట్టుపక్కల చూసుకున్నట్లయితే కొన్ని వేల మంది ఈ రోజు అధికంగా జనాలు విచ్చేశారు. ఇంతమంది జనాలు వచ్చినా కూడా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఈ రోజున ఇంతటి ఘనంగా ఇక బ్రహ్మోత్సవాన్ని నిర్వహిస్తున్న మన నరసింహస్వామి దేవస్థానము అధికారులు అయితేనేమి, ముఖ్యంగా ఈఓ గారు అయితేనేమి, మన చైర్మన్ గారు అయితేనేమి, ముఖ్యంగా మరీ ముఖ్యంగా భక్తులకు ఎటువంటి ఇబ్బంది రాకుండా ఘనంగా ఈ సంవత్సరం బ్రహ్మోత్సవాలని జరగడానికి ఎంతో సహకరిస్తున్నటువంటి మన కదిరి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారికి కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు.
ఈ రోజు మన కదిరిలో ఇంత గొప్పగా జరుగుతుందంటే ఇంతకు ముందు ఎప్పుడూ లేని విధంగా కూడా ఈ రోజున మన కదిరిలో బ్రహ్మోత్సవాలు జరగడం చాలా కన్నుల పండుగగా జరుగుతుంది. కుల మత అతీతంగా ప్రతి ఒక్కరు కూడా వచ్చి మన బ్రహ్మోత్సవాల్లో పాల్గొనడం చాలా గొప్ప విషయం. అదేవిధంగా మన కదిరి నియోజకవర్గమే కాకుండా, మన రాష్ట్రమే కాకుండా తమిళనాడు మరియు కర్ణాటక నుండి చుట్టుపక్కల రాష్ట్రాల నుండి కొన్ని వేల మంది భక్తులు వచ్చి ఇందులో పాల్గొనడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నెల ఇరవై తేదీన శ్రీవారి శ్రీమద్ కదిరి లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మరథోత్సవం ఎంతో ఘనంగా అంటే అంత ఘనంగా జరుగుతుంది. చుట్టుపక్కల యువత అయితేనేమి కర్ణాటక నుండి కానీ తమిళనాడు నుండి కానీ వస్తున్నారు. మనకి దగ్గరలో ఉన్న ప్రతి ఒక్క యువత కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ బ్రహ్మ రథోత్సవాన్ని మరింత విజయవంతంగా చేయాల్సిందిగా కోరుకుంటున్నాము.